Guntur సిటీలో అండి మనకి ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఓపెన్ సైట్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరులోని శ్యామలా నగర్ అండి. మనకి సంతోషి మాత టెంపుల్కి బ్యాక్ సైడ్ అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి ఇండియన్ స్ప్రింగ్స్ ఎడ్యుకేషన్ సొసైటీ ఉంది కానీ దాని దగ్గరలో అయితే వస్తుందన్నమాట. ఎనిమిది వందల పద్దెనిమిది గజాలండి, సౌత్ ఈస్ట్ కార్నర్ అయితే వస్తుంది. మనకి రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. మనకి నవంబర్ ఇరవై నాలుగో తారీఖు లాస్ట్ డేటు, ఇరవై ఐదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షల పదహారు వేలు అండి. స్టార్టింగ్ ప్రైస్ మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఎనిమిది వందల పద్దెనిమిది గజాలు, సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ, గుంటూరులోని శ్యామలానగర్లో అయితే వస్తుందండి. చాలా మంచి ఏరియా, క్లాస్ ఏరియా ఇది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.